ఒక రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి జోకులేస్తా నవ్విస్తూ ఉండేవాడు రాజుగారిని. కొన్నిసార్లు తెలుసో తెలియకో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉండేవాడు, కంట్రోల్ లేక. సరే, రాజుగారికి ఈ నవ్విస్తాం బాగానే ఉంది, ఇది కొన్నిసార్లు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, వీడికి అసలు కొన్ని విషయాలు తెలియదేమో అనుకుని ఓ బంగారు కడియం ఇచ్చి, మంత్రి ఈ కడియం నీకంటే మూర్ఖుడు ఎవడైనా ఉంటే వాడికి ఇమ్మంటాడు. నువ్వు బతికిన కాలంలో, నువ్వు జీవించిన నాళ్ళు నీకంటే మూర్ఖుడు ఎవడైనా నీకు ఎదురుపడ్డాడా వాడికి ఇమ్మని చెప్తాడు. ఎవరు? రాజుగారు. సరే, కడ్డీ కడియం పట్టుకుని చూస్తున్నాడు. నేనే మూర్ఖుని అన్నాడు, నాకంటే ఇంకా ఎవరున్నారా మూర్ఖుడు అనేసి ఈయన ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి రాజుగారు సిక్ అయిపోయి మంచాన పడ్డాడు. మంచాన పడిన తర్వాత అందరూ మంత్రులు, భార్య, బిడ్డలు అందరూ కూడా మంచం చుట్టూరు కూర్చుని ఉన్నారు. కూర్చున్న తర్వాత రాజుగారు అంటున్నారు, అయ్యా ఇంకా నా కాలం పూర్తి అయిపోయింది, నేను చాలా దూరం ప్రయాణం చేయాలి. ఎక్కడికే? సావుకి. చాలా దూరం అంటే ఇక్కడ భూలోకం నుంచి నరకం స్వర్గానికి వెళ్ళాలి. అది ఎక్కడుందో మన ప్రయాణం ఎక్కడ అక్కడ కాదు, చాలా దూరం వెళ్ళాలి. కాబట్టి నా ప్రయా నా ప్రయాణాన్ని నేను కొనసాగిస్తాను, నేను చచ్చిపోతున్నానని చెప్పినప్పుడు ఈ మంత్రి గారు అన్నారు, రాజా ఇటువరకు నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడు పల్లెటూర్లు వెళ్ళేవాడివి, పట్టణాలు వెళ్ళేవాడివి, రాజ్యాలు వెళ్ళేవాడివి, నువ్వు వెళ్ళే ముందు ఏం చేసేవాడివి అని అడిగాడు. ఏం చేసేవాడు? ముందు దూతలు అంటే సైనికులు పంపించేవారే, నేను పలానా ఊరు వెళ్తున్నా, అక్కడ అన్నీ చక్కగా ఉండయా లేదా చూసి నాకు చెప్పండి, తర్వాత నేను వస్తాను అంటే సిద్ధపాటు. రాజుగారు వస్తున్నాడు కాబట్టి రోడ్లు బాగోవాలి, రాజుగారు వస్తున్నాడు కాబట్టి ఏ శత్రువు రోడ్లంట ఉండకూడదు, రాజుగారు ఏ ప్రాంతానికైతే వెళ్తున్నాడో రాజుగారు ఆ ప్రాంతంలో ఉండగలుగుతాడా లేదా, అక్కడ ఎవరైనా శత్రువులు ఉండారా, బాంబులు గట్రా ఎవరన్నా పెట్టారా అని ముందు దూతలు వెళ్ళి, అంటే ఈ సైనికు వెళ్ళి చూసి ఆ ప్లేస్ అంతా సిద్ధపరిచి తిరిగి వచ్చి రాజుగారు ఇక నో ప్రాబ్లం, నువ్వు ప్రయాణం చేయొచ్చు అని చెప్పేవాడు. మరి రాజుగారు నువ్వు దూర ప్రయాణం చేయాలన్నావు అంటే చచ్చిపోయి పరలోక రాజు నరకానికి చచ్చిపోయి చచ్చిపోయి ప్రయాణం అంటే ఏంటంటే, నా ప్రయాణం ఇక చాలా దూరం అంటే చచ్చిపోతున్నా, ఇక నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలియదు అన్నప్పుడు ఈ మంత్రి అన్నాడు, నువ్వు బతుకున్నప్పుడు అంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఊర్లు వెళ్ళేటప్పుడు సిద్ధపడి వెళ్ళేవాడు కదా, మరి ఇప్పుడు చాలా దూరం ప్రయాణం చేయాలంటున్నావు, మరి సిద్ధపడ్డావా, నీకు ముందుగా ఎవరినన్నా పంపించావా అన్నాడు.
అప్పుడు రాజుగారికి డౌట్ వచ్చింది, సిద్ధపడలేదు అన్నాడు. ఎందుకని? చచ్చిపోతావని నీకు తెలీదా? వయసు వచ్చిందని నీకు తెలీదా? చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావో నీకు అర్థం అవ్వలేదా? పరలోకమా నరకమా? ఎక్కడికి వెళ్తావో నీకు అర్థం అవ్వలేదా? నువ్వు ఈ ఈ చిన్న పక్కనున్న పల్లెటూర్లకు వెళ్ళేటప్పుడే నువ్వు సైనికులు పంపించి జాగ్రత్త చూసురాండి అనేవాడివి. శాశ్వతంగా ఉండే ప్లేస్కి నువ్వు వెళ్ళిపోతున్నావే, శాశ్వతంగా ఉండే ప్లేస్కి నువ్వు వెళ్ళిపోతున్నావే. ఆ ప్లేస్కి వెళ్ళేటప్పుడు నువ్వు ఎందుకు సిద్ధపడలేదు రాజా అంటే కళ్ళం నీళ్ళు తెచ్చుకున్నాడు. అప్పుడు ఆ కడియం తీసి, నాకంటే మూర్ఖుడికి ఏమన్నాడు ఎవరు? నీకంటే మూర్ఖు అంటే మంత్రి గారి కంటే మూర్ఖుడు ఇంకెవరు కనిపిస్తారు? నువ్వే రాజుగారని ఆ కడియం ఇచ్చాడు. అదేంటంటే ఈ లోకం గురించి ఆలోచించావు కానీ చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావో సిద్ధపాటు లేనివాడివి, ఇంకెంతకంటే మూర్ఖుడు ఎవరు? అందుకనే సిద్ధపడాలి. స్వస్థత కోసం వచ్చేటప్పుడైనా నువ్వు సిద్ధపడాలి, బిడ్డలు కావాలన్నా నువ్వు సిద్ధపడాలి, ఇదిగో నీ జీవితంలో కార్యాలు జరగాలన్నా నువ్వు సిద్ధపడాలి, అప్పులు సమస్య నుంచి విడుదల పొందుకోవాలన్నా నువ్వు సిద్ధపడాలి, ఉద్యోగం రావాలన్నా సిద్ధపడాలి. ఎలా? నీలో ఉన్న పాపాన్ని ఒప్పుకుని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తే కార్యాలు దేవుడు చేస్తాడు.